నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం 5వ తరగతిలోని న్యూ టెక్స్ట్ బుక్ నుంచి 4వ పాఠం మన అవయవ వ్యవస్థల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క లెసను న్యూ టెక్స్ట్ బుక్ నుండి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC YouTube channel. ప్రతి పాయింట్ కూడా టెక్స్ట్ బుక్ నుంచే మీకు ప్రిపేర్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో అయిన వెంటనే ఒక్కసారి టెక్స్ట్ బుక్ మనం రిఫర్ చేస్తే సేమ్ యాజ్ it ఈజ్గా ఏ మ్యాటర్తో అయితే బిట్ మనం ప్రిపేర్ చేయగలమో ప్రతి పాయింట్ కూడా ఇక్కడ టచ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, నేర్చుకుందాం. మన అవయవ వ్యవస్థల గురించి తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా అవయవాలు. ఈ అవయవాల గురించి చూసినట్లయితే అంతర్గత అవయవాలు అంటాం, బహిర్గత అవయవాలు, ఇలా రెండు పార్ట్లు పేర్కోవడం జరుగుతుంది. ఇందులో అంతర్గత అవయవం అంటే ఏంటి అంటే నేరుగా చూడలేని అవయవాలను అంతర్గత అవయవాలు అంటారు. ఇవి శరీరం లోపల ఉంటాయి ఈ అవయవాలు అనేవి. ఉదాహరణ చూసినట్లయితే మెదడు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయం, మూత్రపిండాలు, ఇవన్నింటినీ కూడా అంతర్గత అవయవాలుగా మనం పేర్కోవడం జరుగుతుంది. తర్వాత బహిర్గత అవయవాలు. వీటికి సంబంధించి కంటికి కనిపించే వాటిని బహిర్గత అవయవాలు అంటారు. ఉదాహరణ ఏంటని చూసినట్లయితే చేతులు, కాళ్ళు, కళ్ళు, ఇటువంటి అవయవాలన్నీ కూడా బహిర్గత అవయవాలకు ఉదాహరణగా పేర్కోవడం జరుగుతుంది. తర్వాత అవయవ వ్యవస్థలు. ఈ అవయవ వ్యవస్థల గురించి చూసినట్లయితే ఒక పని నిర్వర్తించడానికి కొన్ని అవయవాలు కలిసి పనిచేయడాన్నే అవయవ వ్యవస్థ అంటారు. ఏదైనా ఒక పని చేయాలి అంటే కొన్ని అవయవ వ్యవస్థలు కలిసి పనిచేస్తాయి. ఇలా పనిచేయడాన్ని అవయవ వ్యవస్థ అంటారు. అస్థిపంజర వ్యవస్థ. ఇందులో ఈ అస్థిపంజర వ్యవస్థ గురించి చూసినట్లయితే అంటే ఎముకల చట్రాన్నే, మన శరీరంలో ఉన్న ఎముకల చట్రాన్ని ఏమంటామంటే అస్థిపంజర వ్యవస్థ అని పిలుస్తూ ఉంటాం. ఎముకలు అనేవి పెరుగుదల, పొడవు ఎదగడంలో సహాయం చేస్తాయి. పెద్దవారిలో ఎముకలు 206 ఉంటాయి. పెద్దవారిలో ఎన్ని ఉంటాయి ఎముకలు అంటే 206. కండరాలు అస్థిపంజర వ్యవస్థ కలిసి శరీరానికి ఆకారాన్ని, ఆధారాన్ని ఇస్తాయి. శరీరానికి ఆకారము, ఆధారం ఇచ్చేవి ఏంటి అంటే అస్థిపంజర వ్యవస్థ, కండరాలు. ఈ యొక్క అస్థిపంజర వ్యవస్థలో భాగాలు చూసినట్లయితే కపాలం, దీనినే పుర్రె అంటాం. ఇది మెదడును రక్షిస్తుంది. అస్థిపంజర వ్యవస్థలో కపాలం అనేది పుర్రె అంటాం దీన్ని. ఇది మెదడును రక్షిస్తుంది. నెక్స్ట్ ఉరపంజరం, దీనిని పక్కటెముకల వ్యవస్థ అంటారు. ఇది ఊపిరితిత్తులు, గుండెను రక్షిస్తుంది. ఊపిరితిత్తుల్ని, గుండెను రక్షిస్తుంది. తర్వాత వెన్నెముక. ఈ వెన్నెముక అనేది శరీరాన్ని నిటారుగా ఉండేటట్లు చేస్తుంది. వెన్నెముక శరీరాన్ని నిటారుగా ఉండేటట్లు చేస్తుంది. తర్వాత ఎముకల ఆరోగ్యానికి తీసుకోవలసినవి ఏంటి అని ఆలోచిస్తే పాలు, వెన్న, గుడ్డు. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎముకలు అనేవి ఆరోగ్యంగా ఉంటాయి. తర్వాత మెత్తటి ఎముక భాగాలు ఎక్కడ ఉంటాయి అని మనం ఆలోచిస్తే ఈ మెత్తటి ఎముక భాగాలు చెవి, ముక్కు ఈ లోపల ఉంటాయి. ఈ బాహ్య చెవి ఈ భాగాన్ని పిన్న అంటారు. బాహ్య చెవి దీన్ని ఏమంటామంటే పిన్న అంటారు. ముక్కు చివరి భాగాన్ని, ఈ చివరి భాగాన్ని ఈ భాగం అనేది మృదులాస్థి అనే ఎముకతో తయారై ఉంటుంది. ఇది మెత్తటి ఎముక. ఈ మెత్తటి ఎముకలు ఏ భాగాల్లో ఉంటాయంటే చెవిలోనూ ముక్కులోనూ ఉంటాయి. ఈ ముక్కులో చివరి భాగం పేరేంటి అంటే మృదులాస్థి అనే ఎముకతో తయారవుతుంది. బాహ్య చెవి పిన్న అని పిలువబడుతుంది. తర్వాత జీర్ణ వ్యవస్థ. జీర్ణ వ్యవస్థ చూసినట్లయితే ఇందులో ఆహారం జీర్ణం చేయడానికి సహాయపడుతుంది. జీర్ణ వ్యవస్థ అనేది ఆహారాన్ని జీర్ణం చేయడానికి సహాయపడుతుంది. ఆహారం పూర్తిగా జీర్ణమయ్యే ప్రదేశం ఎక్కడైనా ఆలోచిస్తే చిన్న ప్రేగుల్లో ఆహారం అనేది పూర్తిగా జీర్ణం అవుతుంది. తర్వాత ఈ చిన్న ప్రేగులు అనేవి ఇంచుమించు మనకు 6 మీటర్ల పొడవు ఉంటాయి. ఇవి మెలికలు తిరిగి ఉంటాయి. జీర్ణం కాని ఆహారం పెద్ద ప్రేగుల్లో చేరుతుంది. జీర్ణం కాని ఆహారం ఎక్కడ చేరుతుందంటే పెద్ద ప్రేగుల్లో చేరుతుంది. ఇది పాయు ద్వారా బయటకు వస్తుంది. తర్వాత జీర్ణక్రియ. జీర్ణక్రియ అంటే ఏంటి అంటే ఆహార పదార్థాలు జీర్ణ రసాలలో ఉండే ఎంజైమ్ల సహాయంతో రక్తంలోకి శోషించబడి సరళ పదార్థాలుగా మారతాయి. దీనిని జీర్ణక్రియ అంటారు. జీర్ణక్రియ అంటే ఏంటి అంటే ఆహార పదార్థాలు జీర్ణరసాలలో ఉండే ఎంజైమ్ల సహాయంతో రక్తంలోకి శోషించబడి సరళ పదార్థంగా మారడాన్ని జీర్ణక్రియ అంటాం. ఈ జీర్ణ వ్యవస్థలో ముఖ్యమైన భాగాలు ఏంటి అని ఆలోచిస్తే ముఖ్యమైన భాగాలు నోరు, ఆహారవాహిక. ఈ నోటిలో కొంత జీర్ణం అవుతుంది. మనం జీర్ణాశయంలోనే జీర్ణం అవుతుంది అనుకుంటాం, కానీ నోటిలో కూడా కొంత జీర్ణం అవుతుంది. ఆహారవాహిక చూసినట్లయితే ఆహారం సులువుగా ప్రయాణించడానికి ఈ ఆహారవాహికలో నీరు అనేది సహాయపడుతుంది. ఈ ఆహారవాహికలో నుంచి జీర్ణాశయానికి చేరడానికి ఆహారం సులువుగా జీర్ణాశయానికి వెళ్ళడానికి నీరు అనేది ఉపయోగపడుతుంది. తర్వాత జీర్ణాశయం. జీర్ణాశయం అంటే ఎంజైమ్లతో కలిసి ఆహారం కొంత జీర్ణం చేస్తుంది. జీర్ణాశయంలో ఎంజైమ్లతో కలిసి ఆహారాన్ని కొంతవరకు జీర్ణం చేస్తుంది. చిన్న ప్రేగులు ఆహారాన్ని పూర్తిగా జీర్ణం చేస్తుంది. ఈ చిన్న ప్రేగుల్లోని ఆహారం అనేది పూర్తిగా జీర్ణం అవుతుంది. పెద్ద ప్రేగు ఏమో జీర్ణం కాని ఆహారం దీనిలోకి ప్రవేశిస్తుంది. తర్వాత పురుషనాళము, పాయువు జీర్ణం కాని ఆహారం దీని ద్వారా బయటకు వస్తుంది, పాయువు అనే అవయవం ద్వారా. శ్వాస వ్యవస్థ.
శ్వాస వ్యవస్థ గురించి చూసినట్లయితే దీని ద్వారా శక్తి అనేది విడుదలవుతుంది. శ్వాస వ్యవస్థ ద్వారా శక్తి అనేది విడుదలవుతుంది. ఈ శ్వాసక్రియ నిరంతరము గాలి పీల్చి విడిచిపెట్టడాన్ని ఏమంటామంటే శ్వాసక్రియ అంటాం. ఈ శ్వాసక్రియ అనేది రెండు రకాలుగా ఉంటుంది. అందులో ఒకటి ఉచ్ఛ్వాసం. ఈ ఉచ్ఛ్వాసం అంటే ఏంటంటే పీల్చే గాలినే ఉచ్ఛ్వాసం అంటారు. పీల్చే గాలిని ఏమంటామంటే ఉచ్ఛ్వాసం అంటాం. ఈ ఉచ్ఛ్వాసం వల్ల ఊపిరితిత్తులు వ్యాకోచిస్తాయి. ఈ ఉచ్ఛ్వాసించేటప్పుడు ఆ గాలిలో ఆక్సిజన్ ఉంటుంది. ఇది కణంలో ఆహార పదార్థాలను విచ్ఛిన్నం చేసి శక్తి విడుదల చేయడంలో సహాయం చేస్తుంది. కణంలో ఆహార పదార్థాలు విచ్ఛిన్నం చేసి శక్తి విడుదల చేయడంలో సహాయం అనేది చేస్తుంది. నిశ్వాసం. ఈ నిశ్వాసం అనేది విడిచే గాలి. నిశ్వాసం అనేది విడిచే గాలి. ఊపిరితిత్తులు సంకోచిస్తాయి ఈ నిశ్వాసం వల్ల. ఇందులో కార్బన్ డైఆక్సైడు, నీటి ఆవిరి ఉంటాయి. నిశ్వాసంలో ఏ వాయువులు ఉంటాయంటే కార్బన్ డైఆక్సైడు, నీటి ఆవిరి ఉంటాయి. తర్వాత భాగాలు. ఈ శ్వాస వ్యవస్థలో భాగాలు చూసినట్లయితే ముక్కు, గాలిగొట్టం, ఊపిరితిత్తులు. ఇందులో ఊపిరితిత్తులకు సంబంధించి ఇవి రెండు ఊపిరితిత్తులు ఉంటాయి. స్పాంజీ ఆకృతితో ఉరకుహరంలో ఉంటాయి. ఊపిరితిత్తులు అనేవి స్పాంజీ ఆకృతిలో ఉరకుహరంలో ఉంటాయి. హృదయ స్పందన తెలుసుకోవడానికి స్టెథస్కోప్ అనే పరికరాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. హృదయ స్పందన తెలుసుకోవడానికి దేన్ని ఉపయోగిస్తారంటే స్టెథస్కోప్. రక్త ప్రసరణ వ్యవస్థ. ఇవి మూడు భాగాలుగా ఉంటుంది: రక్తనాళాలు, గుండె, రక్తం. ఇందులో రక్తనాళాలు చూసినట్లయితే ధమనులు, సిరలు అని రెండు భాగాలు విభజింపబడ్డాయి. ఇందులో ధమనులు మంచి రక్తాన్ని గుండె నుండి శరీర భాగాలకు తీసుకుపోతాయి ధమనుల ద్వారా. ఈ ధమనుల ద్వారా మంచి రక్తం అనేది గుండె నుండి శరీర భాగానికి వెళుతూ ఉంటుంది. ఆక్సిజన్తో కూడిన రక్తాన్ని శరీర భాగాలకి ధమనులు అందిస్తూ ఉంటాయి. ఆక్సిజన్తో కూడిన రక్తాన్ని శరీర భాగాలకు ధమనులు అందిస్తాయి. ఇందులో పుపుస ధమనులు అంటారు. ఈ పుపుస ధమనులు అంటే ఏంటంటే ఇందులో చెడు రక్తం అనేది ఉంటుంది. పుపుస ధమనుల్లో ఉండే రక్తం ఏదంటే చెడు రక్తం. ధమనుల్లో అయితే మంచి రక్తం, పుపుస ధమనుల్లో అయితే చెడు రక్తం. తర్వాత సిరలు. ఈ సిరలు ఆక్సిజన్ లేని రక్తాన్ని గుండెకు చేరుస్తాయి. సిరలు అనేవి అంటే సిరల్లో చెడు రక్తం ప్రవహిస్తుంది. పుపుస సిరలు అంటాం. ఈ పుపుస సిరల్లో అయితే మంచి రక్తం ప్రవహిస్తుంది, మంచి రక్తం అనేది ప్రవహిస్తుంది. తర్వాత గుండె. ఈ గుండె గురించి చూసినట్లయితే ఛాతిలో ఎడమవైపు ఉంటుంది. ఈ గుండెలో 4 గదులు ఉంటాయి. ఇందులో పై 2 గదుల్ని ఏమంటామంటే కర్ణికలు అంటాం. కింద 2 గదులను జఠరికలు అంటాం. రక్తాన్ని రక్తనాళాల ద్వారా అన్ని భాగాలకు పంపు చేస్తుంది గుండె అనేది. రక్తాన్ని ఏం చేస్తుందంటే రక్తనాళాల ద్వారా అన్ని భాగాలకు పంపు చేస్తుంది. శరీర భాగాల నుండి రక్తాన్ని స్వీకరిస్తుంది. శరీర భాగాల నుంచి గుండె అనేది రక్తాన్ని స్వీకరిస్తుంది.
రక్తం పంపు చేసేటప్పుడు లబ్ డబ్ అని శబ్దం చేస్తుంది. రక్తం పంపు చేసేటప్పుడు లబ్ డబ్ అని శబ్దం చేస్తుంది రక్తం. ఈ రక్తం గురించి చూసినట్లయితే ఆక్సిజన్ పోషకాలను శరీర భాగాలకు సరఫరా చేస్తుంది. రక్తం అనేది ఆక్సిజన్ పోషకాలను శరీర భాగాలకు సరఫరా చేస్తుంది. శరీర ఉష్ణోగ్రతను నియంత్రణ చేస్తుంది. శరీర ఉష్ణోగ్రతను నియంత్రణ చేస్తుంది. రోగకారక క్రిములతో పోరాడుతుంది రక్తం అనేది. రక్తము రోగకారక క్రిములతో పోరాడుతుంది. వ్యర్థ పదార్థాలు శరీరం నుండి తొలగించడంలో సహాయం చేస్తుంది రక్తం. రక్త కణాలు ఎన్ని రకాలు అంటే 3 రకాలు. అవి ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలకికలు. ఇందులో ఎర్ర రక్త కణాల గురించి చూసినట్లయితే ఇవి హిమోగ్లోబిన్ వల్ల రక్తం అనేది ఎర్రగా కనిపిస్తుంది. పల్లి చిక్కీలు తినడం వల్ల తగినంత రక్తం చేకూరుతుంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం ఈ పల్లి చిక్కీలను స్టూడెంట్స్కి సరఫరా చేస్తుంది. తరువాత విసర్జక వ్యవస్థ. మన శరీరంలో అధికమైన అనవసర పదార్థాలను బయటికి పంపించే వ్యవస్థనే విసర్జక వ్యవస్థ అంటారు. అంటే మన బాడీలో ఉన్న అనవసర పదార్థాలన్నింటినీ కూడా బయటికి పంపించే వ్యవస్థ విసర్జక వ్యవస్థ. ప్రధాన విసర్జక అవయవాలు ఎన్ని ఉన్నాయి అంటే ప్రధానంగా 3 ఉన్నాయి. మూత్రపిండాలు, ఊపిరితిత్తులు, చర్మం. వీటితో పాటు కాలేయము కూడా ఒక భాగంగా చెప్పడం జరిగింది. మూత్రపిండాలు. ఈ మూత్రపిండాలు 2 ఉంటాయి. మూత్రపిండాలు 2 ఉంటాయి. ఎక్కడ ఉంటాయంటే ఉరఃకుహరంలో వెన్నెముకకు ఇరువైపులా ఈ మూత్రపిండాలు 2 ఉంటాయి. వీటి ఆకారం చిక్కుడు గింజ ఆకారం. మూత్రపిండాలు అనేవి చిక్కుడు గింజ ఆకారంలో ఉంటాయి. రక్తాన్ని వడగట్టి రక్తంలో మలినాలను ఈ మూత్రపిండాలు అనేవి తొలగిస్తాయి. రక్తాన్ని వడగట్టి రక్తంలో ఉన్న మలినాలు ఏవైతే ఉన్నాయో వాటిని మూత్రపిండాలు తొలగిస్తాయి. తర్వాత ఊపిరితిత్తులు. ఈ ఊపిరితిత్తుల గురించి చూసినట్లయితే ఇవి స్పాంజీ వంటి నిర్మాణాలు. ఊపిరితిత్తులు అనేవి స్పాంజీ వంటి నిర్మాణాలు. పీల్చే గాలి ద్వారా ఆక్సిజన్ ఊపిరితిత్తులకు చేరి రక్తంలో కలుస్తుంది. మనం ఏ గాలి అయితే పీలుస్తున్నామో ఆ గాలి ద్వారా ఆక్సిజన్ ఊపిరితిత్తులు చేరి రక్తంలో కలుస్తుంది. తర్వాత చర్మం. ఈ చర్మం చూసినట్లయితే పైకి కనిపించే అతిపెద్ద విసర్జక అవయవం ఏది అంటే చర్మం. పైకి కనిపించే అతిపెద్ద విసర్జక అవయవం ఏది అంటే చర్మం. చెమట గ్రంథులు కలిగి ఉంటుంది ఇది. ఈ చర్మంలో చిన్న రంధ్రాలను ఏమంటామంటే స్వేద గ్రంథులు అంటారు. చర్మంలో ఉన్న చిన్న రంధ్రాలను స్వేద గ్రంథులు అంటారు. ఈ మూడు ప్రధానమైన విసర్జక అవయవాలు. తరువాత నాడీ వ్యవస్థ. ఈ నాడీ వ్యవస్థను చూసినట్లయితే అన్ని వ్యవస్థలను సక్రమంగా పనిచేసేలా చేసే వ్యవస్థే నాడీ వ్యవస్థ. అన్ని వ్యవస్థల్ని కూడా సక్రమంగా పనిచేసేలా చూస్తుంది. శరీర భాగాల పనితీరుని కూడా ఈ నాడీ వ్యవస్థ అనేది నియంత్రిస్తుంది. శరీర భాగాల యొక్క పనితీరును నియంత్రిస్తుంది. తల నుండి కాలి వరకు కూడా ఈ నాడీ వ్యవస్థ నాడులు అనేవి బాడీలో ఉంటూ ఉంటాయి. మెదడు ద్వారా శరీరాన్ని నియంత్రిస్తుంది. నాడీ వ్యవస్థలో ప్రధానంగా మెదడు, ఈ మెదడు ద్వారా శరీరాన్ని నియంత్రిస్తుంది. ఇందులో భాగాలు చూసినట్లయితే మెదడు, వెన్నెముక, నాడులు. ఈ నాడీ వ్యవస్థలో ప్రధాన భాగాలు ఏంటి అంటే మెదడు, వెన్నెముక, నాడులు. ఇప్పుడు ఈ నాడులకు సంబంధించి సమాచారం శరీర భాగాల నుంచి మెదడుకు, మెదడు నుంచి శరీర భాగాలకు తీసుకుని పోతుంది ఈ నాడులు అనేవి. ఈ నాడులు ఏం చేస్తూ ఉంటాయంటే సమాచారాన్ని శరీర భాగాల నుంచి మెదడుకు, మెదడు నుంచి శరీర భాగాలకు తీసుకుపోతూ ఉంటాయి. జ్ఞానేంద్రియాలు మెదడుతో అనుసంధానించబడి ఉంటాయి. జ్ఞానేంద్రియాలు అనేవి మెదడుతో అనుసంధానించబడి ఉంటాయి. ఇక్కడ జ్ఞానేంద్రియాలు ఏంటి అని ఆలోచిస్తే కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం, వీటిని జ్ఞానేంద్రియాలు అంటారు. తర్వాత ఈ యొక్క అవయవ వ్యవస్థలతో పాటు మనకి ఇంకొక అంశం ఏంటంటే చివరిచ్చిన పాయింట్ సివి రామన్ గారి గురించి. ఈ సివి రామన్ గారి గురించి కూడా నేర్చుకుందాం. ఈయన పూర్తి పేరు సర్ చంద్రశేఖర్ వెంకటరామన్. ఈయన ఎప్పుడు జీవించాడు? 1888 నుంచి 1970 ఈ కాలం మధ్య జీవించడం జరిగింది. ఈయన పూర్తి పేరు ఏంటి అంటే సర్ చంద్రశేఖర్ వెంకటరామన్. ఈయన జననం గురించి చూసినట్లయితే ఈయన 7వ తారీఖు నవంబర్ నెల 1888లో జన్మించాడు. ఎక్కడ? తిరుచిరాపల్లి. ఎక్కడ? తమిళనాడులో ఉన్న తిరుచిరాపల్లిలో 7వ తారీఖు నవంబరు 1888లో జన్మించడం జరిగింది. విద్యాభ్యాసాన్ని గురించి చూసినట్లయితే మద్రాసు యూనివర్సిటీలో ఈయన విద్యను అభ్యసించాడు. ఎక్కడ విద్య అభ్యసించాడంటే మద్రాసు యూనివర్సిటీలో విద్యను అభ్యసించాడు. ఫిజిక్స్ విభాగంలో గోల్డ్ మెడల్ సాధించాడు. ఈయన ఆవిష్కరణలు 28/2/1928న రామన్ ఎఫెక్ట్ కనుక్కున్నాడు. సివి రామన్ గారు 28/2/1928న రామన్ ఎఫెక్ట్ కనుక్కున్నాడు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 28న సైన్స్ దినోత్సవం జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి 28న సైన్స్ దినోత్సవం జరుపుకుంటాం. 1930లో ఫిజిక్స్ విభాగంలో నోబెల్ ప్రైజ్ అనేది ఈ సివి రామన్ గారికి రావడం జరిగింది. ఎప్పుడు? 1930లో. ఏ విభాగంలో వచ్చింది అంటే ఫిజిక్స్ విభాగంలో నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది. 1954లో ఈయనకు భారతరత్న అవార్డు లభించింది. ఇది భారతదేశంలోనే అత్యున్నత పౌర పురస్కారం ఏది అంటే భారతరత్న. ఈయన 21 నవంబరు 1970లో మరణించడం జరిగింది. ఎక్కడ? బెంగళూరులో. సివి రామన్ గారు ఎక్కడ మరణించారు అంటే బెంగళూరులో 27వ తారీఖు నవంబర్ నెలలో 1970 సంవత్సరంలో మరణించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.